హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ రెసిపీ దోశలు విత్ కాంబినేషన్ అల్లం చట్నీ అనమాట అండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. మినపప్పు లేకుండా చేసుకోవటం అనమాట ఈ దోశ స్పెషల్. అలా అటుకులతోనూ బియ్యంతో అనమాట అండి. రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు అటుకులు తీసుకోవాలన్నమాట. నేను ముందుగా రెండు గ్లాసులు బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఒక రోజు నైట్ అంతా నానబెట్టాను అనమాట. అటుకులు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇవి మనం దోశల రుబ్బు ఆడే ముందు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. అటుకులు అనేది త్వరగా నానిపోతాయి కాబట్టి దోశల రుబ్బు ఎప్పుడు మనం ఆడుతామో అప్పుడు ఇలా నానబెట్టుకోవాలన్నమాట అటుకులు అనేది. ఇప్పుడు బియ్యం అటుకులతో సహా అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి రెడ్ చిల్లీస్ ఉంటే ఇంకా చాలా బాగుంటాయి దోశలకి. ఇప్పుడు అటుకులు కూడా నేను ఇలా పది నిమిషాల ముందు నానేసుకున్నానండి. చూడండి, ఇలా ఉబ్బి నానే కదా. ఇప్పుడు బియ్యము, అటుకులు, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా రావాలన్నమాట. ఇది మార్నింగ్ రుబ్బాను అనమాట అండి. నైట్ అంతా నానబెట్టుకున్నాను, మార్నింగ్ రుబ్బాను కదా. దోశల రుబ్బులాగే ఆడుకోవాలన్నమాట అండి. ఇలా మిక్సీ పట్టిన రుబ్బులో సాల్ట్ వేసుకొని నేను కలిపేసుకొని బాగానే మూత పెట్టి ఆ రోజంతా కూడా అలాగే వదిలేసానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు అనమాట. ఒక రోజంతా కూడా అలాగే వదిలేయాలండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను రైస్ని రాత్రి నానబెట్టుకున్నానండి. మార్నింగ్ మిక్సీ పట్టాను అనమాట. ఆ రోజంతా కూడా అలాగే వదిలేసాను. నైట్కి ఇలా దోశలు వేసాను అనమాట. మళ్ళీ మనం పక్కన పెట్టుకున్న రుబ్బుని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న రుబ్బుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మినప్పప్పు లేకుండా అనమాట, చాలా బాగా వస్తాయండి. అలా మనకి తర్వాత ఎన్ని డేస్ అయినా ఇలా వాడుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకొని. నేను ఇలా రేకుపై దోశ వేసుకున్నానండి. చూడండి, చాలా బాగా వస్తుందన్నమాట. అసలు స్టిక్ అవ్వటం అలా ఉండదండి, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయన్నమాట. నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుందండి దోశ అనేది. మనం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అందులోనే వేసాను కదా. ఇప్పుడు కావాలైనా మనం యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా నేను అన్ని దోశలు వేసేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. టేస్ట్ అనేది అయితే మటుకు చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఎన్ని దోశలైనా వేసేసుకోవచ్చు అనమాట. పండు మిరపకాయలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి దోశ. నా దగ్గర లేవు, అందుకే వేయలేదనమాట. పచ్చిమిర్చి వేసాను, అయినా పర్వాలేదండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇలా ఎన్ని దోశలైనా తినేయవచ్చు అనమాట అండి, అంత బాగుంటాయి. దీనికి కాంబినేషన్ అల్లం చట్నీ అనమాట అండి. ఈ అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కూడా ఇంకొక వీడియో పెడతాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటము, షేర్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.